అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. వారం రోజుల నుంచి కంటి మీద కునుకులేదు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇల్లు మారటం అంటే మామూలు విషయం కాదండి. ఇల్లు మారిన కా ఇల్లు ఖాళీ చేసిన దగ్గర కావచ్చు, కొత్తగా వచ్చిన ఇంటి దగ్గర కావచ్చు, చక్క పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర ఒక వారం రోజులైనా పట్టిద్దండి. ఇంకా అక్కడ అన్ని ఇక్కడ షిఫ్ట్ చేసి, అలాగే మిషన్లు షాప్ లో షిఫ్ట్ చేసి, పాతింటి దగ్గర చెత్త చెదారం అంతా ఊడ్చి కడిగి అక్కడ ఇల్లు అప్ప చెప్పేసి, మళ్ళా ఇక్కడ అన్ని సర్దుకొని చేసి, బాడీ అంతా పెయిన్స్ ఫ్రెండ్స్, అంతా జ్వరం వచ్చినట్టు అయిపోయిందండి ఒళ్ళు. నేనైతే ఇప్పుడు రెండు రోజుల నుంచి సరిగా లేవలేకపోతున్నాను ఫ్రెండ్స్. కానీ తప్పదు కదా, ఈ మధ్య తరగతి కుటుంబాలకి లేచి చేసుకుందే తప్పదండి. ఈ రోజు కూడా కొంచెం ఎండబడిపోయింది ఫ్రెండ్స్, ఆరున్నర దాటిపోయిందండి, అంటే ఆరు నలభై దాకా అయ్యింది. ఇంకా లేచి గబగబా బయట ఊడ్చి నీళ్ళు చల్లి, ఇంకా మళ్ళీ అంటే రాత్రి కొంచెం లైట్గా వర్షం పడిందండి, అక్కడ ఆ రోడ్డు మీద నీళ్ళు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా అందుకని చీపురు తీసుకొని ఇంకా ఆ నీళ్లు కావచ్చు, వర్షానికి వచ్చిన నీళ్లు ఇంకా ఇంటి ముందు మొత్తం అంతా ఊడ్చేసానండి. ఇంక ఊడ్చేసి చెత్త పారబోసి చెత్త పారబోయటానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చెత్త కొంచెం దూరం ఉంటదండి పారబోయటం, అంటే బాగా ఏం దూరం కాదు కానీ కొంచెం దూరం. చెత్త కూడా పారబోసి వచ్చేసి ఇంకా పక్కనే షాప్ అండి, ఆ ఇంటికి ఆనుకునే ఉంటది షాపు. పాల ప్యాకెట్ అయితే తీసుకొని రావటానికి వెళ్ళాను ఫ్రెండ్స్. మా ఆయనకైతే పొద్దున్నే టీ తాగే అలవాటు అండి, నేను కూడా తాగుతానులేండి. బయట ఊడ్చి చల్లిన తర్వాత ముందు బియ్యం కడిగి పెట్టేసి ఆ తర్వాత ఒక పొయ్యి మీద టీ అయితే పెడతానండి. ఇంకా బ్రష్లు చేసుకొని కొద్దిగా ఫ్రెష్ అయ్యి టీ అయితే తాగుతాం ఫ్రెండ్స్ మా ఆయన నేను. నాకు కూడా ఎందుకు పొద్దున్నే టీ అలవాటు అండి, టీ తాగకపోతే తలనొప్పి వచ్చేసింది వెంటనే. ఇంకా ఈవినింగ్ టైంలో మా ఆయన పనికాడ నుంచి తొందరగా వస్తేనేమో టీ పెట్టి ఆయనకి కొన్ని ఇచ్చి నేను కొన్ని తాగుతాను. ఇంకొకసారి సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో వస్తాడు కదండి, ఇంక అప్పుడైతే టీ అని తాగము. అన్నము కూర అయితే తొందరనే వండుతాను కదా ఫ్రెండ్స్. అంటే కర్రీ అయితే మార్నింగ్ టైంలో చేసిందే ఉండిద్దిలేండి ఎక్కువ శాతం. ఒకవేళ లేకపోతే ఈవినింగ్ లో సింపుల్ గా అయ్యే కర్రీ ఏదన్నా చేసుకొని అయితే సెవెన్ థర్టీ వరకు పిల్లలకు పెట్టేసి మేము కూడా తింటామండి. ఇంకా టీ అయితే పెట్టి ఫస్ట్ మా ఆయనకైతే టీ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఈ రోజు నుంచి మా పిల్ల మా పాపకి స్కూల్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి ఇందులో కూడా, అదేంటిదో చెప్తాను. ఇంకా టీ పొయ్యి మీద వేసానా, ఇంకా సాయి అయితే ఆ లేచి వచ్చాడండి. ఇంకా ఒక్కోసారి లేచిన టైంలో మంచిగానే ఉంటాడు, ఒక్కోసారి అయితే ఏడుస్తా లేగుతాడండి. ఆ ఏడుచుకుంటా లేచిన రోజు అయితే డే మొత్తం ఏడుస్తానే ఉంటాడు. ఇంకా నవ్వుకుంటా లేచిన రోజు మాత్రం నవ్వుతానే ఉంటాడండి. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాడంట, షాపు పక్కన అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వెళ్తాడు, అబ్బాయికి కావాల్సింది తెచ్చుకుంటాడు. ముందే చెప్పానండి అన్నకి, అన్న ఎక్కువ సార్లు వస్తే మాత్రం ఇయ్యకన్నా, ఎప్పుడో ఒకసారి వస్తే అయితే ఆ సాయికి ఏమన్నా బిస్కెట్, బాగా చాక్లెట్లు కూడా ఏమి ఇయ్యద్దు, బిస్కెట్ ప్యాకెట్ కానీ ఏదన్నా లేస్ ప్యాకెట్ అట్లా ఇయ్యన్నా, వెంట వెంటనే వస్తే మాత్రం ఇద్దని చెప్పానండి. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను, ఒక పొయ్యి మీద చాయ్ పెట్టాను. ఇంకా గిన్నెలు అయితే తోముతున్నానండి. గిన్నెలు పడ్డాయి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో. ఆ షింకులోయే కాదండి, నా కాళ్ళ దగ్గర కింద టబ్బులో కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్నిగా కడిగేస్తే అయిపోతాయి కదా అని ఇంకా గిన్నెలు కూడా తోముతా ఉన్నానండి. కొన్ని కొన్నిగా తోముతూ కడుగుతున్నాను. ఇల్లు దొరకలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇల్లు ఖాళీ చేయాలని తెలిసినప్పుడు ఇల్లు దొరకక అసలు ఎంత తిరిగానో అండి, తిరిగి తిరిగి విసుగొచ్చేసింది. ఇంకా ఫైనల్లీ ఎలా దేవుడా ఇల్లు దొరకలేదు అంటే, దొరకటం అంటే దూరం ఉంటుంది ఫ్రెండ్స్, అంత దూరం పోవడం అయితే నాకు ఇష్టం లేదు. ఇంకా ఫైనల్లీ దేవుడి దయ, ఇంటికల్లోళ్ళు మేము ఇల్లు కా ఇల్లు ఇల్లు మాట్లాడుకునే అప్పటికి వారమే అండి అన్నయ్య వాళ్ళు ఖాళీ చేసి ఇంకా అడగడంతోనే ఇచ్చాడు ఫ్రెండ్స్ ఇల్లు. చాలా సంతోషం అనిపించిందండి. ఆ ఇంటికల్లా అన్నయ్య వాళ్ళు అక్క గాని అన్న గాని ముందు నుంచే తెలుసండి, ఇంకా తెలుసు. ఫోన్ చేసి మరి ఇల్లు కావాలా అన్నయ్య అనగానే ఉండండి అమ్మ అని చెప్పి అయితే కరీంనగర్ వెళ్ళారులే అండి, అక్కడ ఉంటున్నారు వాళ్ళు. ఇంకా అక్కడి నుంచి వచ్చి తాళం అయితే ఇచ్చిపోయాడండి. ఇంకా మా ఆయనకైతే టీ పోసి ఇచ్చేసాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటిదంటే, నేను మా పాప కోసం హడావుడిగా చేస్తున్నానండి. పొద్దున్నే స్కూల్కి పంపించాలని ఓ పక్క అన్నం వండుతున్నాను, మా ఆయనకి చాయ్ పెట్టిచ్చేసాను, గిన్నెలు కూడా గబగబా అయిపోవాలని కడుగుతా ఉన్నాను. ఇంకా కర్రీ ఒకటి మిగిలిపోయి ఉందండి, కర్రీ చేయాలా. ఈ లోపు మా అమ్మాయి స్నానం చేసి వచ్చి, అమ్మ జడయ్యి నాకు ఆటో వచ్చిద్ది, నువ్వు జడయ్యి ఆటో వచ్చిద్ది, మరి కర్రీ చేయని లంచ్ బాక్స్ తీసుకెళ్ళమంటే నువ్వు డాడీతో పంపి, మళ్ళా నువ్వు కర్రీ చేసేసరికి నా జడ ఆగిపోయిద్ది, ఆటో వెళ్ళిపోతుంది, నువ్వు ఫస్ట్ అయితే నాకు జడ వేసిన తర్వాత నువ్వు కర్రీ చేసుకో, నేను పెరుగన్నా ఏదన్నా మామిడికాయ పచ్చడి అన్నా ఏదో ఒకటి వేసుకొని అన్నం తినేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పి మా పాప ఈ జడలేస్తుంటే ఇంకా సాయి చూడండి, ఆ అదొక్కటేనా నీ కూతురు, నేను నీ కొడుకుని కాదా అని అంటా ఉన్నాడండి. తెలియదు కదా, కొన్ని కొన్ని అట్లనే అడుగుతాడండి. లేదమ్మా నువ్వు కూడా నా కొడుకువే, ఆ ఫస్ట్ అక్క తర్వాత నువ్వు, ఇద్దరు నా పిల్లలే అని చెప్తున్నానండి. రోజు అట్నే క్వశ్చన్ చేస్తాడు ఫ్రెండ్స్, అక్క ఒక్కటే పుట్టిందా నేను పుట్టలేదా అని అడుగుతాడండి. తెలియదు వాడికి అర్థం తెలియదు, అందుకే అట్లా అడుగుతాడు. ఇంకా ఏదో ఒకటి చెప్తానండి, నిమ్మలంగా చెప్తే వింటాడు ఫ్రెండ్స్. మనము కోపపడితే వాడికి కూడా కోపం వచ్చేసిందండి, తెలియదు కోపానికి మనం శాంతంగా ఉండేదానికి అర్థం తెలియదు అనమాట. మనం నవ్వుతా పలకరించామనుకోండి వాడు ఆటోమేటిక్గా అట్లానే ఉంటాడు. లేదా ఏదన్నా కోపడ్డాం అనుకోండి, వీళ్ళు ఎందుకో నా మీద కోపడుతున్నారు అనేసి వాడు కూడా ఆ తిరిగి కోపడటానికి చూస్తాడు. ఇంకా అన్నం కూడా మగ్గిపోయిందండి. ఇంకా ఇంకొక జడ మిగిలిపోయింది. రిబ్బన్లు వేయటం అంటే లేట్ ఫ్రెండ్స్, మామూలుగా జడ వేయటం అంటే తొందరనే అయ్యిద్ది, కానీ రిబ్బన్లు పెట్టి జడ వేయాలంటే లేటే అయ్యిద్దండి. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్ <laughs> ఎలా చేస్తున్నాడు సాయి. డే మొత్తం ఇలానే ఉండిద్దండి సాయితో. జాకెట్లు కుట్టుకునేటప్పుడు కావచ్చు, అని ఇంట్లో పనులు చేసుకునేటప్పుడే కావచ్చు, ఇంకా అట్లానే చేస్తా ఉంటాడండి. ఇక్కడ ఇంకా అన్నం అయ్యింది, కర్రీ మాత్రం కాలేదు. ఇంకా ఆటో వచ్చిద్ది, నాకు ఏదో ఒకటి వేసి పెట్టు అన్నము, పచ్చడన్నయ్యి పెరుగన్నయ్యి అని అంటే ఇంకా పెరుగేసుకొని వచ్చి అన్నం అయితే తినిపిస్తున్నానండి. తినమ్మా అంటే నేను బుక్స్ సర్దుకుంటాను, నువ్వు తినబెట్టు నాకు, ఇవి సర్దుకోవటం అయిద్ది, నేను తినడం అయిపోద్ది, ఆటో వస్తే వెళ్తానని చెప్పి అంటా ఉందండి. సరే అని చెప్పి తినిపిస్తున్నాను. అట్లా తినిపిస్తుంటే కూడా సాయి అక్కకే తినిపిస్తున్నావు, ఆ నీ ఆ అక్క నీ కూతురేనా నేను కాదా అని అడుగుతున్నాడండి. నువ్వు బ్రష్ చేయి సాయి, నీకు కూడా తినిపిస్తానులే అని అంటున్నాను. లేదు నాకు కూడా పెట్టు అంటున్నాడు. నువ్వు బ్రష్ చేసిరా నేను తినిపిస్తానని అయితే అంటా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతున్నాడు, ఇంతే చేస్తాడండి సాయి. ఇంకా మా ఆయనేమో షూట్ చేస్తా ఉన్నాడు, ఇంకోటి కొడుతున్నాడు కదా అందుకని అటువైపు అయితే చూస్తా ఉన్నాను షూట్ చేస్తున్నావా అని. ఇంకా రెండు జాళ్ళు వేసానండి. ఇంకా వేసేసి కిచెన్ లోకి వచ్చి మళ్ళీ గిన్నెలు అయితే తోముతా ఉన్నాను. ఇంకా మా ఆయనేమో నాకు లేట్ అయ్యిద్ది, ఇక్కడ కాదు పని, చాలా దూరం వెళ్ళాలి, నువ్వు ఆ గిన్నెలు ఆడ పెట్టేసి నాకు ముందు ఏదో ఒకటి కర్రీ చేయి, నేను పనికైతే వెళ్తానని అంటున్నాడండి. ఇంక ఈ లోపు టైం దాటిపోయిందండి మా పాప స్కూల్ టైము. ఇంకా ఆటో అంకుల్కి ఫోన్ చేశాను అనమాట. మరి ఏంది అంకుల్ ఇంకా రాలేదు, టైం అయిపోయింది అంటే ఇవాళ స్కూల్కి సెలవమ్మా అన్నాడు. అగో ఏంది అంకుల్ స్కూల్కి సెలవు అంటున్నారని అంటే ఇవాళ బక్రీద్ కదా మీకు తెలియదా అని అన్నాడండి. నిజంగా తెలియదు ఫ్రెండ్స్, నేను క్యాలెండర్ చూడలేదు, అసలు ఏం పట్టించుకోలేదండి. ఏందో ఇంకా నా పని ఏందో నేనేందో, మరి డేటు వారం కూడా గుర్తుండలేదండి, అట్లా అయిపోయింది. ఇంకా హారిక తెలియని హ్యాపీనెస్ అనమాట మొహంలో స్కూల్ లేదనేసరికి. ఇంకా హారిక డ్రెస్ మార్చుకొని వచ్చి కొద్దిగా మిగిలిన గిన్నెలు తోమేసేయమ్మా అని అంటే ఇంకా డ్రెస్ మార్చుకొని వచ్చి తోముతుందండి. ఇంక నేనైతే కర్రీ చేస్తున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చి ఎగ్గు టమాటా అండి. ఎగ్గు టమాటా అయితే చేస్తున్నాను. సాయి అయితే నాకు కొబ్బరి బొండ అన్న కొట్టి తాగుతాను అంటా ఉన్నాడండి. నీకు ఏది దాపియాలన్నా ఆ పళ్ళు తోముకొని రారా, నీకు కొబ్బరి బొండ తాగుదు కానీ అని అంటే వింటలేదండి. నువ్వు వచ్చే తోమియాల అని అంటాడు. అంటే బ్రష్ సరిగా చేసుకోలేడండి, నేనే చేపియాల బ్రష్ కూడా. ఇంకా వాళ్ళ డాడీకి కూడా వినడు అనమాట. నువ్వురా నువ్వురా అని అంటా ఉన్నాడు. ఇంక నేనేమో ఉండు కర్రీ చేయని, డాడీ పనికి వెళ్ళాలి కదా సాయి, ఇంకా డాడీ అటు వెళ్తే నీకు బ్రష్ చేపిస్తాను అని అయితే నేను అంటున్నాను.
అయినా కూడా వాడు అనుకుంటే అట్నే మారం చేస్తా ఉన్నాడు. అటు ఇటు ఏ ఒకటి కదిలిస్తా ఉంటాడండి. ఇంకా ఎగ్స్ ఉడికినాయి కదా, ఇంకా ఎగ్స్ అన్నా ఆ ముందు పెడితే పొట్టు తీస్తాడు అనేసి ఇంకా ఎగ్స్ తీసుకొని పోయి సాయి ముందు పెట్టానండి. ఇంకా అవి వేడి నీళ్ళు అంతా తీసేసి చన్నీళ్ళు పోసి ముందు పెట్టాను. అవి కూడా ఫ్రెండ్స్ ఎగ్స్ అయితే ఒలుస్తున్నాడండి, భలే ఒలుస్తాడండి ఎగ్స్ మాత్రం నీట్ గా. ఇంకా సాయి ఏమో ఎగ్స్ ఒలిసే పనిలో బిజీగా ఉన్నాడు, హారికేమో అంట్లు కడుగుతుంది. ఇంక నేనైతే ఇంకా ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అవన్నీ వేసి ఎగ్గు కర్రీ చేస్తున్నానండి. ఫ్రెండ్స్ ఎన్ని టమాటాలు వేసి ఎగ్గు కర్రీ చేసుకున్నా సరే కొంచెం అయితే చింతపులుసు వేసుకోవాలండి లాస్ట్ లో, టేస్ట్ అయితే బాగుంటది. సాయిని పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటం డిలీట్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వటం డిలీట్ చేయటం. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఈయనీడండి, పక్కన కూర్చొని అరుస్తా ఉంటాడు, డిస్టర్బెన్స్ అయిద్దని మళ్ళీ డిలీట్ చేస్తాను, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటాను. ఇంకా వాడు నన్ను ఇడిచిపెట్టి ఎటు కూడా కొంచెంసేపు కూడా పాడు కదా ఫ్రెండ్స్, నా వెంటనే ఉంటాడు. వాడిని బ్రతిమలాడుకొని ప్లీజ్ సాయి ఆ వాయిస్ ఓవర్ చెప్పని సాయి అని బ్రతిమలాడుకోవాలి. సరే అమ్మా అంటాడు, మళ్ళీ మధ్యలో సడన్ గా అరుస్తాడండి. ఇంకా అట్లా వీడియో తీయడం ఒక ఎత్తు అయితే దానికి వాయిస్ ఓవర్ చెప్పడం అయితే ఇంకొక ఎత్తు ఫ్రెండ్స్. ఇన్ని కష్టాలు పడుతున్నానండి. పిల్లల్ని పెట్టుకొని వీడియోలు తీయటం అంత ఈజీ కాదండి. అందుట్లోనూ సాయి లాంటి పిల్లోడిని పెట్టుకొని వీడియోలు తీయటం అంటే చాలా కష్టం అండి. ఒక్కసారి మంచిగానే ఉంటాడు, ఒక్కసారి ఇక వీడియోకి సపోర్ట్ చేయడండి. ఇంకా ఆ ఒక్కసారి ఏడుస్తా ఉంటాడు, ఒక్కసారి అల్లరి బాగా అల్లరి చేస్తా ఉంటాడు. నన్నైతే సాయిని పెట్టుకొని అసలు ఇంట్లో పని చేసుకోవటమే కష్టమైతే నువ్వు మిషన్ ఎలా కుడుతున్నావు అని అడుగుతారండి. డాక్టర్లు కూడా ఇలాంటి పిల్లల్ని హ్యాండిల్ చేయటం కష్టమమ్మా అని అంటారండి. కానీ డాక్టర్లు ఏం చెప్పారా ఏం చెప్పారంటే ఫ్రెండ్స్, సాయి అయితే అక్షరం ముక్క కూడా రాయడు అని చెప్పారండి. అసలు రాయటమే రాదని చెప్పారు. ఇంక నేనైతే ఇంట్లో కూర్చోబెట్టుకొని ఇవి ఏబిసిడీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ లెటర్స్, అవైతే జెడ్ దాకా సెట్ చేస్తాడండి. సెట్ చేయటం అయితే నేర్పించాను. అలాగే స్లేట్ ఇస్తే స్లేట్ మీద ఎఫ్ వరకు రాస్తాడండి. ఏబిసిడిఈఎఫ్ వరకు రాస్తాడు. ఇంకా మిగిలిన రాయముంటే నాకు రాదు పో అని ఇసిరి కొడతాడండి స్లేటు. ఎంత నేర్పించినా కూడా రాయటం లేదు ఫ్రెండ్స్, నాకు రాదనే అంటున్నాడండి. ఎంత చెప్పినా కూడా ఎఫ్ వరకు రాస్తాడు, ఇంకా ఆపేస్తాడండి. ఇంకా వన్ టూలు రాయటం కానీ అ రాయటం కానీ ఇలాంటివి అయితే ఏమి రావటం లేదండి. కానీ నా ఫోన్ నెంబరు వాళ్ళ డాడీ ఫోన్ నెంబరు మాత్రం ఫో సెల్లు సెల్లు ఇస్తే మాత్రం టైప్ చేస్తాడండి మొత్తం ఆ నెంబర్ మొత్తం, వాళ్ళ డాడీదైనా సరే నాదైనా సరే. ఇంక ఈ రెండు నెంబర్లు అయితే నేర్చుకున్నాడండి. అది కూడా ఎలా అంటే రెండు సార్లు సాయి మిస్ అయ్యాడండి, అంటే తప్పిపోయాడు అన్నట్టు. ఇంకా ఆ భయంతో నేను సాయి మరి నీకు ఇట్లా తప్పిపోతే అడ్రస్ చెప్పను కూడా రాదు కదా, నువ్వు కనీసానికి ఫోన్ నెంబర్లు అన్నా నేర్చుకోవాలి సాయి అని అంటే ఇంకా ఎలా అంటే ఫోన్ ఫోన్ అడుగుతాడండి. నా నెంబరు చెప్పు సాయి అని నేను అడిగితే ఫోన్ ఇయ్యమ్మా అంటాడు. ఫోన్ తీసుకుని నా నెంబర్ టైప్ చేస్తాడు. అలాగే వాళ్ళ డాడీ నా నెంబర్ చెప్పంటే వాళ్ళ డాడీ ఫోన్ తీసుకుంటాడు, వాళ్ళ డాడీ నెంబర్ టైప్ చేస్తాడు. పోనీ దేవుడు ఇంత తెలివని ఇచ్చాడు నా పిల్లోడికి అని కొంచెం సంతోషపడతానండి. కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్, పిల్లోడిని అయితే కొంచెం ఆ నాకు తెలిసిన కాడికి అయితే ఏదో ఒకటి మంచిగా చెప్పుకుంటూ, అంటే బాగా ఆవేశపడతాడండి. ఇంకా ఆవేశానికి తగ్గట్టు మనం కూడా కోప్పడకూడదు. ఇంకా నిమ్మలంగా శాంతంగా అలా కాదు సాయి, అది కాదు సాయి అని చెప్పుకుంటూ చెప్పుకుంటా ఇంకా అయితే ఇంకా పిల్లోడికి అయితే చెప్తానండి. ఇంకా వాళ్ళ ఇల్లు తెలియని వాళ్ళు ఈ పిల్లోడేంది ఇంత మొండితనంగా ఉన్నాడు, ఇంత జంగిలిగా ఉన్నాడు, ఈడేం పిల్లోడు అని అయితే అంటా ఉంటారండి. ఇంక నేను అలాంటివి కూడా ఏం పట్టించుకోను. ఎవరు ఎవరి పిల్లల వాళ్ళకు ముద్దు ఫ్రెండ్స్, మన పిల్లలు మనకు ముద్దు, వాళ్ళ పిల్లలు వాళ్ళకు ముద్దు. ఇంకా ఏదన్నా బాగా ఎక్కువ మాట్లాడితే మాత్రం ఊరుకోనండి. ఇంకా ఖచ్చితంగా ఆడైతే గొడవే అయిద్ది నా కొడుకు గురించి. ఎందుకంటే నేను ఎవరింటికి పోనీనండి. ఇంకా వీలైనంత వరకు నాకు చేతనైనంత వరకు నేనే చూసుకుంటున్నాను సాయిని. ఇంకా మా దారిని మేము పోతుంటే కూడా కదిలించుకొని అనేవాళ్ళు ఉంటారు కదండి. ఇంకా అట్లా ఎవరన్నా కదిలించుకొని ఎడ్డి పిల్లోడు పిచ్చోడు అది ఇది అన్న అన్నారంటే మాత్రం నేను అస్సలు ఊరుకోనండి. నేను ఖచ్చితంగా తిరుగు సమాధానం అయితే ఇస్తాను. ఇంకా మా కష్టాలకు తగ్గట్టు ఇల్లు కూడా చూడండి ఫ్రెండ్స్, సొంత ఇల్లు గుడిసైనా ఉండాలండి. ఇక రెంటిళ్ళల్లో అయితే ఇంతే, ఇక్కడ సామాన్ అక్కడికి మోసుకోవటం, అక్కడ సామాన్ ఇక్కడికి మోసుకోవటం, ఇది ఒక పెద్ద బాధ అండి. నేనైతే వారం రోజుల నుంచి సదిరిందని సదిరినట్టే ఉన్నాను. ఫైనల్ అన్ని సర్దుకున్నాక బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. బ్యాక్ పెయిన్, కాళ్ళు అస్సలు బాగా నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్, తట్టుకోలేకపోతున్నాను. ఇంకా చిన్నగా ఆ కొంచెం ఓపిక చేసుకొని అయితే ఇంక మిషన్ కుట్టడానికి అయితే వెళ్ళాలండి. ఇంకా వెళ్ళకపోతే ఇంకా నెలాఖరు దగ్గరకు వచ్చిందంటే మళ్ళీ మాకుండే సమస్యలు మాకున్నాయండి. ఇంకా తప్పదు. ఆ లేనోడికి ఎన్ని కష్టాలు వచ్చినా గొడ్డి సాకిరి చేయక తప్పదండి. అదే ఉన్నోడికి కష్టం వచ్చిందంటే ఉన్న దాంట్లో ఆ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలని చూసుకుంటాడు. అదే మనం అలా కాదండి, ఎవరిని అడిగినా కూడా ఆ ఉంచుకొని కూడా లేవని అంటారండి. అలాంటి అనుభవాలు మాకు ఎన్నో ఎదురైనాయి. ఇంకా గొడ్డి సాకిరి చేసుకోవటం, నా భర్త నేను ఈ అప్పులకు కట్టుకోవటం, ఈ అప్పుల నుంచి ఎప్పుడు బయటపడతామో అప్పుడు ఇంకా నేను ప్రశాంతంగా బతకగలనండి. ఇంకా అంత మటుకైతే ఇంతే ఫ్రెండ్స్, లైఫ్ అంతా స్ట్రెస్తో ఉండిపోవటమే, ఇంక చేసేదేముందండి. ఇంకా పిల్లలు ఉన్న కాడ మనము మొండి ధైర్యంతోనే బతకాలండి. ఇంకా మా పాప వాళ్ళ తమ్ముడు ఆ అటుకులు అవి అటుకులు చేస్తారు కదండి, అటుకుల మిక్చరు అది అడిగాడు. అందుకోసం మా పాప అటుకుల మిక్చర్ అయితే చేస్తా ఉందండి. వంటలు బాగా చేస్తుంది ఫ్రెండ్స్, చేసిన కాడికి. ఆ చిన్న చిన్నవి అంటే పప్పుచారు, ఎగ్ ఫ్రై ఇలాంటివి అనమాట. ఇలాంటివన్నీ చేసిద్దండి. వంటలో హెల్ప్ అయిద్ది, పనులలో హెల్ప్ అయిద్ది. ఎక్కువ శాతం అయితే వంటలో హెల్ప్ అయిద్దండి. ఈ అంట్లు బట్టలు అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఆ పని మనం చేపించగలగాలండి. అన్ని పనులు చేసిన పిల్లలు విసుక్కుంటా ఉంటారు. చేసిన కాడికి మేలు అనుకొని నేనైతే సంతోషపడతానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.